అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన అదే రోజు. చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేను ఏదో 2 కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
నాకు కూడా అదే మాటలు. హ్మ్.
చేస్తుంటే సరే అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే 10 కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
10 కోట్లు కదా 2 కోట్లు అంట కదా అడిగింది అన్నాడు. అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అది
నాతో ఏమో మేము క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, 2 కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా అని నన్ను అంటున్నాడు. సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే
అండ్ అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను 5 లక్షలు 10 లక్షలు ఎందుకు తీసుకుంటాను, 10 కోట్లు అన్నది సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరపున వచ్చిన వాళ్ళు ఎక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి ఎక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, 2 CR అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను.
ఉమ్, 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 ఉమ్.
అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా, ఓకే.
అయితే మీరు
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా, కన్ఫర్మ్ కదా?
లేదు లేదు, రేపు 100% వస్తున్నాను సార్.
మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా, సొంత వెహికల్ వస్తారా?
బై రోడ్, బై రోడే సార్.
బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
లేదు లేదు, ఓన్ వెహికలే సార్.
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ 5కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, 11 కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
done sir.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఒక 11 కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, 5కి 5:30కి బయలుదేరి
డైరెక్ట్. అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు 4 hours లో.
మ్మ్.
అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ 10కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది.
మ్మ్.
11 వెళ్తున్నట్టు చెప్పొద్దు, చెప్పొద్దు.
అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు సార్ యాక్చువల్లీ.
ఎందుకు అతను మేము పట్టుకుంటానమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా. మాకు ఇంటి ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే, that's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారా సార్ పోనీ?
ముందు రేపు 164 అవునండి, సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
సరెండర్ అయిపోతాను అని.
Okay sir, done sir.
164 చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రెఫ్యూజ్ చేసింది నాకు డౌట్ వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం తను అది బయటపడుతుందని రిజెక్ట్ చేస్తుందేమో అని. సో ఇప్పుడు 2 months lapse అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు, మీరు బిల్లింగ్ ఉంటే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం అవుతుంది.
Okay sir. అవును సార్.
ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అనేది ఇప్పుడే అక్కర్లా, ట్రయల్ స్టేజ్ లో ఈ కేసులో అతనికి శిక్ష పడకుండా ఉండాలంటే ట్రయల్ స్టేజ్ లో కూడా రాజీ పడవచ్చు.
అంటే సార్
మీరు మనం పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితేనో ఇంకోటి ఇంకో అర్థమైందా?
అంటే To be honest.
case విచారణ పూర్తయి ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ట్రయల్ స్టేజ్ లో కూడా అతనితో మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు. అప్పుడన్నా భయపడి కాంప్రమైజ్ అవుతారు శిక్ష పడుతుందని. ఒకవేళ ఇప్పుడు మీకు అడ్జస్ట్ అవ్వకపోయినా
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన అదే రోజు. చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేను ఏదో 2 కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
నాకు కూడా అదే మాటలు.
వద్దులేరా.
చేస్తుంటే సరే ఆ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే 10 కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు. 10 కోట్లు కదా 2 కోట్లు అంట కదా అడిగింది అన్న, అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు. అది
నాతో ఏమో మేము క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, 2 కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా నన్ను అంటున్నాడు. సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే
అండ్ అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను 5 లక్షలు 10 లక్షలు ఎందుకు తీసుకుంటాను, 10 కోట్లు అన్నది సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరఫున వచ్చిన వాళ్ళు ఇక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి అక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, 2 CR అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను. అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా అయితే ఓకే.
అయితే మీరు
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా, కన్ఫామ్ కదా?
లేదు లేదు, రేపు 100% వస్తున్నాను సార్.
మీరేం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా, సొంత వెహికల్ వస్తారా?
బై రోడ్, బై రోడే సార్.
బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
లేదు లేదు, ఓన్ వెహికలే సార్.
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ 5కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, 11 కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
done sir.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఒక 11 కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, 5కి 5:30కి బయలుదేరి
అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు 4 hours లో. అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ 10కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. 11 వెళ్తున్నట్టు చెప్పొద్దు, చెప్పొద్దు.
అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు సార్ యాక్చువల్లీ.
ఎందుకు అతను మేము పట్టుకుంటానమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా, మాకు ఇంటి ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే. That's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ?
ముందు రేపు 164 అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
సరెండర్ అయిపోతాను అని.
Okay sir, done sir.
164 చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రెఫ్యూజ్ చేసింది నాకు డౌట్ వచ్చింది అప్పుడే, ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం తను అది బయటపడుతుందని రిజెక్ట్ చేస్తుందేమో అని. సో ఇప్పుడు 2 months lapse అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు, మీరు బిల్లింగ్ ఉంటే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం అవుతుంది.
Okay sir. అవును సార్.
ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అనేది ఇప్పుడే అక్కర్లా, ట్రయల్ స్టేజ్ లో ఈ కేసులో అతనికి శిక్ష పడకుండా ఉండాలంటే ట్రయల్ స్టేజ్ లో కూడా రాజీ పడవచ్చు.
అంటే సార్
మీరు మనం పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితేనో ఇంకోటి ఇంకో అర్థమైందా?
అంటే టు బి హానెస్ట్
కేసు విచారణ పూర్తయి ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ట్రయల్ స్టేజ్ లో కూడా అతనితో మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు. అప్పుడన్నా భయపడి కాంప్రమైజ్ అవుతారు శిక్ష పడుతుందని. ఒకవేళ ఇప్పుడు మీకు అడ్జస్ట్ అవ్వకపోయినా
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన అదే రోజు. చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేనేదో 2 కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
నాకు కూడా అదే మాటలు.
వద్దులేరా.
చేస్తుంటే సార్ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే 10 కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు. 10 కోట్లు కదా 2 కోట్లు అంటే కదా అడిగింది అన్నాడు. అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు. అది
నాతో ఏమో మేము క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, 2 కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా అని నన్ను అంటున్నాడు. సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే అదే
అండ్ అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను 5 లక్షలు 10 లక్షలు ఎందుకు తీసుకుంటాను, 10 కోట్లు అన్నది సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరపున వచ్చిన వాళ్ళు ఎక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి అక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, 2 CR అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను. అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా, అయితే ఓకే.
అయితే మీరు
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా కన్ఫామ్ కదా?
లేదు రేపు 100% వస్తున్నాను సార్.
మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా సొంత వెహికల్ వస్తారా?
బై రోడ్, బై రోడే సార్.
బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
లేదు లేదు, ఓన్ వెహికలే సార్.
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ 5కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, 11 కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
done sir.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఒక 11 కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, 5-5:30కి బయలుదేరి
అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు 4 hours లో. అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ 10కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. 11 వెళ్తున్నట్టు చెప్పొద్దు, చెప్పొద్దు.
అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు Sir actually.
ఎందుకు అతను మేము పట్టుకుంటానమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా. మా హింట్ ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే, that's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ?
ముందు రేపు 164 అవునండి, సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
సరెండర్ అయిపోతాను కానీ.
Okay sir, done sir.
164 చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్.